mlc పదవుల్లో విశాఖ జిల్లాకు ప్రాధాన్యం ఇవ్వాలని కూటమి నేతలు కోరుతున్నారు. ఏపీ నుంచి ఐదు mlc స్థానాలకు సంబంధించి ఎన్నికలకు ఎలక్షన్ కమిషన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీనికి సంబంధించి షెడ్యూల్ కూడా జారీ చేసింది. వచ్చే నెల ఇరవైన పోలింగ్ జరగనుంది. ఎమ్మెల్యేల కోటా కింద రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో ఐదుగురు సభ్యులు ఎన్నికయ్యారు. యనమల రామకృష్ణుడు, దువ్వారపు రామారావు, జంగా కృష్ణమూర్తి, తిరుమల నాయుడు, పరుచూరి అశోక్ బాబులు మార్చి ముప్పై ఒకటిన పదవీ విరమణ చేయనున్నారు. అందుకే ఎన్నికలు అనివార్యంగా మారాయి. అయితే ఈసారి విశాఖకు ప్రాధాన్యం ఇవ్వాలని కోరుతున్నాయి కూటమి పార్టీలు. పొత్తులో భాగంగా చాలా మంది నేతలు సీట్లు త్యాగం చేశారు. మరికొందరు పార్టీ కోసం గట్టిగానే పనిచేశారు. పైగా మంత్రి పదవుల విషయంలో సైతం విశాఖకు ఆశించిన స్థాయిలో న్యాయం జరగలేదు. అందుకే విశాఖకు ఒక mlc పదవి విధిగా ఇవ్వాలన్న డిమాండ్ పెరుగుతోంది. mlc పదవి విరమణ చేస్తున్న దువ్వారపు రామారావు విశాఖ జిల్లాకు చెందిన నేత. పార్టీల్లో వివిధ హోదాల్లో పనిచేశారు. పార్టీ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేశారు. అందుకే చంద్రబాబు పిలిచి మరీ ఆయనకు mlc పదవిచ్చారు. మరోసారి ఆ పదవిని కోరుకుంటున్నారు దువ్వారపు రామారావు. ఇంకోవైపు మాజీ మంత్రి దాడి వీరభద్రరావుకు mlc పదవి ఇవ్వాలన్న డిమాండ్ పెరుగుతోంది. టీడీపీలో ఆయనది సుదీర్ఘ ప్రస్థానం. పార్టీ ఆవిర్భావం నుంచి కొనసాగుతూ వచ్చారు. కానీ mlc రెన్యువల్ చేయలేదన్న ఒకే ఒక్క కారణంతో రెండు వేల పన్నెండులో పార్టీ నుంచి బయటకు వెళ్లిపోయారు. తన కుమారుడి రాజకీయ భవిష్యత్తు కోసం వైసీపీలో చేరారు. కానీ అక్కడ తాను అనుకున్నది సాధించలేకపోయారు. అందుకే ఈ ఎన్నికలకు ముందు టీడీపీలోకి వచ్చారు. ఇప్పుడు తనను కానీ తన కుమారుడు రత్నాకర్ కు కానీ mlc పదవి ఇవ్వాలని కోరుతున్నారు. మరోవైపు ఎస్టీ మహిళా నేత గిడ్డి ఈశ్వరి mlc పదవి కోరుతున్నారు. పాడేరు నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన ఆమె టీడీపీలోకి ఫిరాయించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అతి కష్టం మీద టీడీపీ అభ్యర్థిగా టికెట్ దక్కించుకున్నారు. కానీ ఓటమి ఎదురైంది. నాడు టీడీపీలోకి చేరి ఇబ్బంది పడ్డానని, వైసీపీలో ఉంటే ఎమ్మెల్యేగా కొనసాగేదాన్నని, అందుకే నా త్యాగాన్ని గుర్తించి mlc పదవి ఇవ్వాలని ఆమె కోరుతున్నారు. మరోవైపు బీజేపీ నేత పీవీఎన్ మాధవ్ సైతం తనకు పదవి ఇవ్వాలని కోరుతున్నారు. ఏపీలో బీజేపీకి ఒక mlc స్థానాన్ని కేటాయిస్తే అది తనకేనని అనుచరుల వద్ద చెప్పుకుంటున్నారు. గతంలో ఉత్తరాంధ్ర పట్టభద్రుల mlc ఎన్నికలయ్యారు. ఆరేళ్ల పాటు ఆ పదవిలో కొనసాగారు. ఆయన సైతం mlc పదవిని కోరుకుంటున్నారు. ఇప్పటికే హైకమాండ్ పెద్దల ద్వారా ప్రయత్నాల్లో ఉన్నారు. మొత్తానికైతే mlc పదవిపై విశాఖ జిల్లా నేతలు ఆశలు పెట్టుకున్నారు. వారి ఆశలు ఎంతవరకు సక్సెస్ అవుతాయో చూడాలి.